Hi friends, welcome to the GRB chef. ఈరోజు ఎగ్ ఎండు రొయ్యలు కర్రీ అయితే చేశానండి. ఫస్ట్గా ప్యాన్ పెట్టుకొని చిటికెడంత పసుపు, చిటికెడంత సాల్ట్ వేసుకుని ఎగ్స్ అయితే ఇలా ఘాట్లు పెట్టుకొని లైట్గా వేయించుకోండి. మరీ ఎక్కువగా వేయించవలసిన అవసరం అయితే లేదు. నేను ఎండు రొయ్యలు ఆల్రెడీ నీట్గా కడిగి పెట్టానండి. అవి కూడా ఆయిల్లో చక్కగా వేయించేసి పక్కనైతే పెట్టేసుకోండి. ఇక్కడ ఒక చిన్న కప్పు వరకు కూడా ఆనియన్స్ అయితే వేసుకున్నానండి. మరీ బాగా చిన్నగా కట్ చేసుకోండి. నెక్స్ట్గా పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా వేయించిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. నెక్స్ట్గా టమాటాలు చక్కగా మెత్తగా మిక్సీ చేసుకుని అవి కూడా వేసేసేయండి. సరిపడినంత సాల్ట్, సరిపడినంత కారం కూడా యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేను ఎలాంటి మసాలాలు కూడా నేనైతే వాడలేదండి. మనం వేయించి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకుని లైట్గా వాటర్ అయితే వేసుకోండి. వేసిన తర్వాత ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసేసి ఫైనల్గా చక్కగా 2 పచ్చిమిర్చి, పుదీనా వేసేసి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉంచండి. అంతే అండి, కర్రీ అయితే రెడీ అయిపోతుంది.